అందరికీ నమస్కారం. ఈరోజు నేను శివాజీ గారు వ్యాఖ్యానించిన వ్యాఖ్యల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. శివాజీ గారు ఒక యాక్టర్గా లైక్ బిగ్ బాస్లో మీరు పార్టిసిపేట్ చేసిన విధానం కానీ నాకు చాలా అభిమానం అండి. మీరంటే ఒక యాక్టర్గా మీ విధానాలు, మీ పద్ధతులు ఓకే. ఇప్పుడు మీరు బిగ్ బాస్కి బజ్కి హోస్ట్గా చేస్తున్నారు. బజ్ హోస్టింగ్లో కంటెస్టెంట్స్ని కాంట్రవర్సీ క్వశ్చన్స్ అడిగాము, ఏది పడితే అది అడిగాము, వాళ్ళు నాకు సమాధానం చెప్పలేకపోయారు. నేను అక్కడ డాన్లాగా బిహేవ్ చేస్తాను, అదేవిధంగా నేను సొసైటీలో బిహేవ్ చేస్తాను, అమ్మాయిలందరిపై అధికారం చేస్తాను, అమ్మాయిల్ని ఏది పడితే అది అంటాను అంటే ఇక్కడ తీసుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరండి. ఎందుకంటే ఒకరిని ప్రశ్నించే ముందు మనమేంటో మనం చూసుకోవాలి. ఒకరిని జడ్జ్ చేసే అధికారం మీకు ఎవరిచ్చారండి? వేసుకునే బట్టల్ని బట్టి క్యారెక్టర్ డిసైడ్ చేయటము, ఆడవాళ్ళ బట్టల గురించి, ఆడవాళ్ళ క్యారెక్టర్స్ గురించి చిన్నచూపుగా మాట్లాడే అధికారం మీకు ఎవరిచ్చారు అని నేను ప్రశ్నిస్తున్నానండి. ఇప్పుడు నేను సూటిగా మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాను, దానికి మీరు సమాధానం చెప్పండి. పద్ధతిగా కంప్లీట్గా బట్టలు వేసుకున్న ఆడవాళ్ళని రేప్ చేస్తున్న మగవాళ్ళు ఉన్నారండి. 6 నెలల పాపని రేప్ చేస్తున్న మగవాళ్ళు ఉన్నారండి. వాళ్ళల్లో వాళ్ళు ఏమి బాడీ షో చేశారని వాళ్ళని రేప్ చేస్తున్నారండి? ముసలమ్మ, 60 సంవత్సరాల ముసలమ్మలో ఏ స్కిన్ కనపడిందండి? ముడతలు పట్టిన ఆ చర్మంలో వాళ్ళకి ఏం కనిపించిందండి? వాళ్ళు ఎందుకు రేప్ చేస్తున్నారండి? మరి అలాంటప్పుడు మీరు ఎక్కడ దాక్కున్నారండి? ఎక్కడ పడుకున్నారండి? మీరు ఎందుకు ప్రశ్నించలేదండి? ఏం కనిపిస్తుంది? అలాంటి మగవాళ్ళని శిక్షించండి. ఆడవాళ్ళపై జరుగుతున్నటువంటి ఈ అసాంఘిక కార్యక్రమాలు, లేదా చంపేయటాలు, బట్టలు ఓడదీసి రోడ్ల మీద యాసిడ్ పోయటాలు, ఇలాంటి ఇన్సిడెంట్స్ మనం రోజు చూస్తున్నాం. ఒక ఆడపిల్ల కాలేజీ నుండి ఇంటికి తిరిగి రావాలన్నా భయపడుతుంది, సినిమా ఇండస్ట్రీలోకి రావడానికి భయపడుతుందండి. సినిమా ఇండస్ట్రీలో కూడా ఆడపిల్లని ఆట బొమ్మలాగా చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటప్పుడు అలాంటి చోట మీరు ఎందుకు ప్రశ్నించలేకపోయారండి? ఇప్పుడు అమ్మాయి బట్టలు వేసుకుని, ఇప్పుడు భారత రాజ్యాంగంలో ఏమన్నా చెప్పారా అండి మీకు ఇలాంటి బట్టలు వేసుకోకూడదు అని చెప్పేసి? ఇప్పుడు మగవాళ్ళు కూడా పబ్లిక్ షో చేస్తున్నారు కదండి. మరి మగవాళ్ళకి ఒక న్యాయం, ఆడవాళ్ళకి ఒక న్యాయం. అండర్వేర్స్ మీద తిరుగుతున్నారు రోడ్ల మీద చాలా మంది మగవాళ్ళు, అట్లా ఎందుకు తిరుగుతున్నారండి? ఆడవాళ్ళు వేసుకునే బట్టలను బట్టి మీరు క్యారెక్టర్ డిసైడ్ చేసే హక్కు మీకు ఎవరిచ్చారండి? ఆ విధంగా అంత పెద్ద పెద్ద హీరోయిన్స్ ఉన్నారండి. అది వాళ్ళ డెసిషన్ అండి. మారుతున్న కల్చర్కి తగ్గట్టుగా, మారుతున్న సమాజానికి తగ్గట్టుగా బట్టలు వేసుకునే హక్కు ఎవరికైనా ఉందండి. ఒక మోడల్స్ ఉన్నారండి. ఇప్పుడు ర్యాంప్ వాక్ చేస్తున్న మోడల్ అన్ని కప్పుకొని ర్యాంప్ వాక్ చేస్తే ఎవరు ఎంకరేజ్ చేయరు కదండి మోడలింగ్ అంటే. ఇప్పుడు మీరు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు కదండి. చాలా మంది సినిమా ఇండస్ట్రీలో మరి బికినీ షూట్స్ కానీ అలాంటివి చూస్తున్నప్పుడు మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారండి? మీ సినిమాలో కంప్లీట్ బట్టలు లేని సీన్స్ ఎన్నో ఉన్నాయి కదండి. అప్పుడు మీరు అబ్జెక్షన్ ఎందుకు పెట్టలేదండి? ఈ సీన్ నేను యాక్ట్ చేయలేను, కంప్లీట్గా నిండుగా చీర కట్టుకుంటేనే నేను యాక్ట్ చేస్తాను అని మీరు అప్పుడు ప్రశ్నించకుండా ఎందుకున్నారండి? ఇప్పుడు హీరోయిన్స్ని కానీ అమ్మాయిల్ని కానీ మీరు మద్దతుగా చీరలు కట్టుకోండి అని ప్రశ్నిస్తున్నారు. ప్రతి ఒక్కరికి వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకునే హక్కు ఉందండి, వాళ్ళకి నచ్చిన బట్టలు వేసుకునే హక్కు ఉందండి. మీకు ఏమాత్రం కూడా ఇలా ప్రశ్నించే అధికారం లేదని నేను అభిప్రాయపడుతున్నాను. సో ఖచ్చితంగా ఆడవాళ్ళకి మీరు అందరికీ కూడా మమ్మల్ని ఎవరిని మా అందరినీ ఉద్దేశించి మీరు అన్నారు కాబట్టి ఖచ్చితంగా హీరోయిన్స్ని కానీ మీరు ఎవరిని పేరు పెట్టి అనకపోయినా కూడా హీరోయిన్స్ అందరినీ ఆడవాళ్ళని అందరినీ అన్నారు కాబట్టి అందరికీ మీరు అపాలజైజ్ చెప్పాలని ఖచ్చితంగా నేను కోరుకుంటున్నాను.